Welcome to T G twenty four T V. నేను మీ దివ్య. ఏలూరు జిల్లా చింతలపూడి డబ్ల్యూటీఓతో భారతదేశ ఒప్పందాన్ని రద్దు చేసుకోవాలి అఖిలపక్ష రైతు సంఘాల డిమాండ్. స్థానిక సిపిఐ కార్యాలయం నుంచి పాత బస్టాండ్ సెంటర్ వరకు రైతు సంఘాల ఆధ్వర్యంలో మోటార్ సైకిల్ ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా సిపిఐ సీనియర్ నాయకులు మావిళ్లపల్లి వసంతరావు, ఏపీ రైతు సంఘం జిల్లా కార్యదర్శి కె శ్రీనివాస్, పుల్లూరి రో సోమశేఖర్, కాంగ్రెస్ మండల అధ్యక్షులు వి సుందర్రావు మాట్లాడుతూ
డబ్ల్యూటీఓతో ఒప్పందం చేసుకోవడం వలన రైతాంగం నష్టపోతుందని, ఇప్పటికే భారతదేశ రైతాంగం సంక్షోభంలో ఉందని, రైతాంగం ఆత్మహత్యలు రోజురోజుకి పెరుగుతున్నాయని, ఆయిల్ ధర తగ్గిందని, దీనికి కారణం దిగుమతి సుంకం తగ్గించడం వలన అన్ని ఆహార పదార్థాలపై దిగుమతి సుంకం ఎత్తివేయడం వలన ధరలు పడిపోయాయని, ఉత్పత్తి ఖర్చులు పెరుగుతున్నాయని, ఈ ఒప్పందం ద్వారా పీడీఎస్ పథకాన్ని రద్దు చేస్తున్నారని, దీని వలన ఆహార భద్రత చట్టాన్ని నష్టం వాటిల్లుతుందని, వీటి వలన వ్యవసాయ రంగం, పారిశ్రామిక రంగం దెబ్బతింటుందని, తక్షణం డబ్ల్యూటీఓ ఒప్పందాలను రద్దు చేసుకోవాలని ఈ సందర్భంగా కేంద్ర ప్రభుత్వానికి హెచ్చరిక జారీ చేశారు. ఈ కార్యక్రమానికి దొంతా కృష్ణ అధ్యక్షత వహించగా C P I Kancharla Guruvaiah, C P M R V Satyanarayana, Congress నాయకులు కృష్ణమూర్తి, ఏఐటియుసి జిల్లా కో కన్వీనర్లు తొర్లపాటి బాబు, జంగ రామచంద్రారెడ్డి, ఎస్కే కాళేశ, ఎస్కే జానీ, తక్కిలపాటి ప్రసాద్, బానవతి మధు, నల్లి రామచంద్రారావు, మావూరి సత్యనారాయణ రెడ్డి, వ్యవసాయ కార్మిక సంఘాల నాయకులు డి సత్యనారాయణ, వాసు తదితరులు పాల్గొన్నారు.
డబ్ల్యూటీఓ ఒప్పందం డబ్ల్యూటీఓ ఒప్పందం డబ్ల్యూటీఓ ఒప్పందం డంకెల్ ప్రతిపాదనలో డంకెల్ ప్రతిపాదనలో డంకెల్ ప్రతిపాదనలో డంకెల్ గురి
రద్దు చేయాలి. రద్దు చేయాలి. రద్దు చేయాలి. విరమించుకోవాలి. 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 వ్యవసాయానికి ఉరి, వ్యవసాయానికి ఉరి, వ్యవసాయానికి ఉరి.
డంకెల్ గురి డంకెల్ గురి వ్యవసాయాన్ని రక్షించుకుందాం, రైతుని కాపాడుకుందాం. వ్యవసాయాన్ని రక్షించుకుందాం, వ్యవసాయాన్ని రక్షించుకుందాం, వ్యవసాయాన్ని రక్షించుకుందాం.
రైతులు కాపాడుకుందాం. రైతులు కాపాడుకుందాం. రైతులు కాపాడుకుందాం.
డబ్ల్యూటీఓ ఒప్పందం, డబ్ల్యూటీఓ ఒప్పందం, డబ్ల్యూటీఓ ఒప్పందం.
రద్దు చేయాలి. రద్దు చేయాలి.
సమావేశాల సందర్భంగా మన దేశ రైతాంగానికి, కార్మిక వర్గానికి, దేశ ప్రజలకి నష్టం కలిగించే పద్ధతుల్లో కేంద్ర మోడీ ప్రభుత్వం డబ్ల్యూటీఓ సమావేశాల్లో కొన్ని ఒప్పందాలు చేసుకోబోతుందని చెప్పేసి మనకి అర్థమవుతా ఉంది. అంటే డబ్ల్యూటీఓతో ఒప్పందం చేసుకోవడం వల్ల ఈ దేశ రైతాంగానికి నష్టం ఏమిటని చెప్పేసి చూస్తే ఇప్పటికే మన రైతులు నష్టపోయారు. ఈ దేశంలో వ్యవసాయం సంక్షోభంలో ఉన్నది, రైతులు ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. ఇవాళ ఢిల్లీ కేంద్రంగా రైతులు పెద్ద ఎత్తున పోరాటం చేస్తూ ఉన్నారు. మాకు స్వామినాథన్ కమిషన్ సిఫార్సు అమలు చేయండి, మద్దతు ధరల చట్టం తీసుకురండి, మాకు రుణమాఫీ చేయండి, మా వ్యవసాయ పంప్ సెట్లు మీటర్లు పెట్టొద్దు, కాబట్టి కేంద్ర విద్యుత్ సవరణ బిల్లు నుంచి వ్యవసాయాన్ని మినహాయించండి అని చెప్పేసి ఇవాళ దేశవ్యాప్తంగా రైతులు గొంతెత్తి నిలదీస్తూ ఉద్యమం చేస్తూ ఉంటే ఈరోజు మోడీ ప్రభుత్వం డబ్ల్యూటీఓతో ఒప్పందం చేసుకోవడం అంటే ఇంతకంటే దుర్మార్గం అని చెప్పేసి అడుగుతా ఉన్నాం. ఈరోజు మన ప్రాంతంలో ఆయిల్ పామ్కి ధర తగ్గిపోయింది. ఎందుకు తగ్గిపోయింది? దిగుమతి సుంకాన్ని కేంద్ర ప్రభుత్వం పూర్తిగా
భారతదేశంలో ప్రధానమంత్రి మోడీ గారు చేసినటువంటి పనులన్నీ కూడా ఏ ఒక్క విషయంలో కూడా ప్రజలకు ఉపయోగపడే పని చేయట్లేదు. అవన్నీ కూడా తన సొంత అవసరాలు లేకపోతే వ్యాపార రీత్యా ఏ విధంగా చేయాలనేది ప్రభుత్వ ఆస్తులన్నింటి కూడా అమ్ముకోవటం, అదేవిధంగా మరి భారతదేశంలో ప్రజలందరూ కూడా వ్యవసాయం మీద ఆధారపడి ఉంటే ఈ రోజున raithe raju అనేటువంటి పరిస్థితి పోయి raithulu ఆత్మహత్య చేసుకునే పరిస్థితి తీసుకురావడం జరిగింది. అటువంటి మోడీ మరి ఇటువంటి ఈ ఒప్పందాలన్నీ కూడా పెట్టుకొని భారతదేశ యొక్క ప్రజల యొక్క భవిష్యత్తును దృష్టిలో పెట్టుకోకుండా ఆయన ఇష్టం వచ్చినట్టుగా చేయడం వల్ల ఇవాళ కొన్ని లక్షల మంది raithulu ఆత్మహత్య చేసుకోవడం జరిగింది. అదే కాదు, చట్టాన్ని కూడా ఆయన చేతిలో తీసుకొని మరి ఇప్పుడు ఉన్నటువంటి ఐపీసీని కూడా మార్చి ఐపీఎల్ గా మార్చి ఆయన ఇష్టం వచ్చినట్టుగా ఆయన ఇష్టం వచ్చిన చట్టాలు పెట్టుకోవడం జరుగుతుంది. దానికి ఇప్పుడు రాష్ట్ర దేశవ్యాప్తంగా మొత్తం అన్ని రాష్ట్రాలు, భారతదేశం మొత్తం కూడా అన్ని రాష్ట్రాల న్యాయ న్యాయవాదులందరూ కూడా ఈ సుప్రీంకోర్టులో న్యాయవాదులతో సహా అన్ని హైకోర్టుల న్యాయవాదులందరూ కూడా కలిసి ఇప్పుడు మళ్ళీ ధర్నా చేయడానికి సిద్ధంగా ఉన్నారు. ఆ విధంగా మోడీ గారు ఒక చట్టాన్ని కాదు, అదేవిధంగా దేశ ప్రజల యొక్క భవిష్యత్తును కూడా ఏమాత్రం కూడా ఆయన దృష్టిలో పెట్టుకోవట్లేదు. కాబట్టి రాబోయే ఎన్నికల్లో ఎట్టి పరిస్థితులు కూడా భారతదేశ ద్రోహి మోడీని దించే వరకు కూడా నిద్రపోవద్దని చెప్పేసి నేను కాంగ్రెస్ పార్టీ తరఫున ఖండిస్తున్నాను. అటువంటి నాయకుడు ఈ భారతదేశానికి ఉండకూడదు. ఎందుకంటే ప్రజల యొక్క క్షేమం కోరనప్పుడు అతను పరిపాలకుడే కాదు, అతను పరిపాలన తగదు అని చెప్పేసి మేము చెప్తున్నామండి. ఏ రకంగా చూసినా నల్ల చట్టాలు పార్లమెంట్ లో రద్దు చేస్తారని చెప్పేసి పార్లమెంట్ మాట ఇచ్చిన పెద్ద మనిషి ఆ నల్ల చట్టాలు రద్దు చేయలేదు. ప్రజల యొక్క raithulu.
Punjab, Haryana మోటార్లు ఆందోళన చేస్తున్న రైతులందరూ కూడా దేశానికి ఒక విజ్ఞప్తి చేస్తున్నారు. ఈ దేశంలో రైతుకి ఇన్ని కష్టాలు వచ్చాయంటే
దగ్గర దగ్గర పెట్టు.
ఇక్కడ ఈ దేశంలో రైతుకి ఇన్ని కష్టాలు, పండించిన పంటకి కనీస మద్దతు రేటు రావటం లేదు, పెట్టుబడులు పెరిగిపోయాయి. అలాగే మన దేశానికి సంబంధించిన వ్యవసాయ ఉత్పత్తులు ఇతర దేశాలకు ఎగుమతి చేయాలన్న అనేక ఆంక్షలు ఉన్నాయి. అలాగే ఇతర దేశాల ఉత్పత్తులు మన దేశానికి వచ్చి, వ్యవసాయ ఉత్పత్తులు మన దేశానికి వచ్చి మన రైతు ప్రయోజనాలని దెబ్బతీస్తున్నాయి. ఉదాహరణకి ఈ మధ్య కాలంలోనే మంచి కాశ్మీరీ యాపిల్స్, ఎంతో విలువైన యాపిల్స్, ఆ యాపిల్స్ని దెబ్బతీయటానికి అమెరికాతో అమెరికా చెప్పిన విధంగా అగ్రిమెంట్ చేసుకొచ్చాడు మోడీ గారు. ఇప్పుడు అమెరికా యాపిల్స్ అన్ని మార్కెట్లోకి వచ్చి కాశ్మీరీ యాపిల్స్ అన్ని దెబ్బతిన్నాయి. అలాగే మన దేశంలో పండే ధాన్యం, అలాగే గోధుమలు, ఇతర వ్యవసాయ ఉత్పత్తులన్నిటి మీద ఆంక్షలు ఎన్ని ఉన్నాయంటే మన దేశ వ్యవసాయ ఉత్పత్తుల మీద, అంటే ధాన్యం మీద, గోధుమల మీద, మన మన పళ్ళ మీద, వీటన్నిటిలో రసాయనిక ఎరువుల శాతం ఎక్కువ ఉందని, పురుగు మందుల అవశేషాలు ఎక్కువ ఉన్నాయని, నిర్ణీత ప్రమాణాల కంటే ఆరోగ్యానికి హాని చేసే ప్రమాణాలు ఎక్కువ ఉన్నాయని, అందుకే మీ వస్తువులు మేము తీసుకోమని అనేక ఆంక్షలు పెడుతున్నారు. అంటే ఒక్క మాటలో చెప్పాలంటే రైతు పండించిన దానికి ఈ దేశంలో కనీసం మద్దతు ధర లేదు. అలాగే ఇతర దేశాలకు ఎగుమతి చేస్తే అక్కడ కొనుగోలు చేయకుండా ఆంక్షలు పెడుతున్నారు. అందుకని ఈ దేశంలో రైతు చితికిపో చితికిపోతున్నాడు. అందుకనే వ్యవసాయం చేసే రైతులు చాలా మంది, లక్షలాది మంది ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. ఈ భాగంలోనే ఒక రెండేళ్ల క్రితం ఢిల్లీ చుట్టుపక్కల మొత్తం రైతు ఉద్యమ కేంద్రాలు పద్దెనిమిది మాసాలు అంటే ఏడాదిన్నర ఆందోళన చేశాయి. కనీస మద్దతు రేటుకి చట్టబద్ధత కల్పించాలని ఆందోళన చేశాయి. కానీ కేంద్రంలో ఉన్న ప్రభుత్వం, మోడీ ప్రభుత్వం అన్ని నెలలు ఆందోళన చేసినా రైతుల దగ్గరికి వెళ్ళలేదు, రైతులతో సంప్రదింపులు చేయలేదు. చివరికి ఎట్టకేలకు ఈ దేశంలో ఉన్న వ్యవసాయాన్ని మూడు నల్ల వ్యవసాయ చట్టాల ద్వారా కార్పొరేట్ కంపెనీలకు అప్పచెప్పాలని చూశాడు. అంటే ఈ దేశంలో కనీస మద్దతు రేటు మద్దతు రేటుకి చట్టబద్ధత కల్పించకపోవటానికి, వ్యవసాయాన్ని కార్పొరేట్ కంపెనీలకి అప్పగించడానికి, విద్యుత్ అంటే వ్యవసాయంలో మోటార్ పంపు సెట్లకి మీటర్లు పెట్టడానికి, వీటన్నిటి కారణం ఒకే ఒక కారణం. అదేంటంటే ప్రపంచ వాణిజ్య సంస్థ ఒప్పందం మీద సంతకం పెట్టడమే. ప్రపంచ వాణిజ్య సంస్థ అనేది ఒకటి ఏర్పడింది.